ఓకే, మరి ఈ చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్, దీని నుంచి ప్రశ్న రాకుండా ఉండదు, చాలా జాగ్రత్తగా మీరు గమనించండి అమ్మా. మరి డైజెస్టివ్ ఎంజైమ్స్ అన్నాం, జీర్ణ ఎంజైమ్లు అంటారు. అంటే ఏంటిది ఒకసారి చూద్దాం, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ మన బాడీలో అంటే మన జీర్ణ వ్యవస్థలో అనేక రకాల ఎంజైమ్లు ఉంటాయి. మీరు ఆల్రెడీ 10th class NCERT class 1 అని మీన్ ఈ పోషన్ పాఠంలో మీరు చూసారు. దాని కంటిన్యూషన్ చెప్తానని చెప్పాను కదా, ఇదే. దీని తర్వాత మళ్ళీ డైజెస్ట్ సిస్టమ్ మొత్తం వీడియో, టోటల్ వీడియో వచ్చింది, దాని లింక్ అంతా కూడా, ఓకేనా? సో ఒకసారి మీరు జాగ్రత్తగా గమనిస్తే కొన్ని ఎంజైమ్స్ ఉన్నాయమ్మా. చూడండి, ఇక్కడ నేమ్ ఆఫ్ the enzyme, ఇక్కడ ఒక ఎంజైమ్ ఇవ్వడం జరిగింది, ఓకేనా? ఇక్కడ ఒక ఎంజైమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ ఎంజైమ్ దాని ఫంక్షన్ what is what ఇక్కడ చదివేసుకుంటే మీకు సపరేట్గా చెప్పాల్సినటువంటి అవసరం ఉండదు. తర్వాత సెక్రెటెడ్ బై, ఈ ఎంజైమ్ని ఎవరు, ఓకేనా, ఈ ఎంజైమ్ని ఎవరు ఉత్పత్తి చేస్తారు, అండ్ సెక్రెటెడ్ ఇంటూ ఎక్కడికి ఉత్పత్తి అవుతుంది, ఎక్కడికి ఉత్పత్తి అవుతుంది. అది ఎంజైమ్ డైరెక్ట్గా వెళ్ళిపోదు, ఏదో ఒక పదార్థంతో కలిసి ఉంటుంది, అందుకే దాన్ని జీర్ణరసంతో కలిపి ఉంటుంది కాబట్టి డైజెస్టివ్ జ్యూస్ అంటారు. అయితే ఆ ఎంజైమ్ దేని మీద పనిచేస్తుంది, అల్టిమేట్గా రిజల్ట్ ఏంటి, అది ఈ టేబులర్ ఫామ్. ఈ టేబులర్ ఫామ్ మీకు వచ్చిస్తే ఒక మార్క్ మీ జేబులో ఉన్నట్టునే ఎలాంటి ఎగ్జామ్కైనా, ఓకేనా? సో మొదటగా టయాలిన్ అని చెప్పేసి ఒక ఎంజైమ్, ఏదమ్మా? టయాలిన్. టయాలిన్కి సెలవరీ అమైలేజ్ లేదా లాలాజల అమైలేజ్ అంటారు, లేదా దీన్నే స్టియాప్సిన్ అంటారు. స్టియాప్సిన్ ఇది ఎవరి చేత ఉత్పత్తి చేయబడుతుందండి? లాలాజల గ్రంథుల చేత. ఎవరి చేత? లాలాజల గ్రంథుల చేత, లేదా సెలవరీ గ్లాండ్స్ అంటారు. మరి ఇది ఎక్కడ ఉత్పత్తి అవుద్ది? Buccal cavity. Buccal cavity నోట్లో ఉన్నటువంటి ఖాళీ కుహరాన్ని బకల్ క్యావిటీ అంటారు, ఖాళీ స్పేస్ని, ఓకేనా? ఇది ఏం చేస్తుందంట? ఇక్కడ ఉన్నటువంటి సెలవరీ అమైలేజ్ అంట ఎందులో ఉంటుంది? సెలైవాలో ఉంటుంది, లాలాజలంలో ఉంటుంది అనమాట. నోట్లో ఉన్నటువంటి లాలాజలంలో ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ ఉన్న టయాలిన్ ఏం చేస్తుంది? కార్బోహైడ్రేట్లను, చాలా ఇంపార్టెంట్, కార్బోహైడ్రేట్లను ఎలా మారుస్తుందండి? మాల్టోజ్లుగా మారుస్తుంది. అది ఇంపార్టెంట్ బిట్. సో ఎటు నుంచి ఎటైనా అడగొచ్చు, ఏది ఎక్కడ రిలీజ్ అవుతుంది, ఎవరు ఎవరి మీద పని చేస్తారు, ఏది ఎలా మారుస్తే రిజల్ట్ అని చెప్పి అడుగుతాడు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, ఓకేనా? తర్వాత మరొక ఎంజైమ్ గురించి మాట్లాడదామా? పెప్సిన్. పెప్సిన్ అని ఒక ఎంజైమ్. ఈ పెప్సిన్ ఎవరి చేత ఉత్పత్తి చేయబడదంటే గ్యాస్ట్రిక్ గ్లాండ్స్. మనం ఆల్రెడీ 10th NCERTలో చదువుకున్నాం, జీర్ణ వ్యవస్థలో గ్యాస్ట్రిక్ గ్లాండ్స్ ఉంటాయి, HCl ఉంటుంది అన్నాం కదా. సో గ్యాస్ట్రిక్ గ్లాండ్స్, గ్యాస్ట్రిక్ గ్రంథుల చేత ఎవరు ఉత్పత్తి అయ్యారు? పెప్సిన్. ఎక్కడ ఉత్పత్తి అవుతుంది? స్టమక్లో. ఎక్కడమ్మా? స్టమక్లో, జీర్ణాశయంలో. మరి దేని ద్వారా? గ్యాస్ట్రిక్ జీర్ణాశయ రసాలలో ఉంటుంది. అందులో ఎవరెవరు ఉంటారు? HCl ఉంటారు, దాంతోపాటుగా ఈ ఇక్కడ ఉన్న పెప్సిన్ కూడా ఉంటారు. ఇది ఏం చేసిద్దంట? ప్రోటీన్స్ను ఎలా మారుస్తుంది? పెప్టోన్స్గా మారుస్తుంది. చాలా ఇంపార్టెంట్, అన్నీ పీతోనే.
Pepsin, proteins, peptones. ఓకేనమ్మా, సో అది గుర్తుపెట్టుకోండి. తర్వాత బైల్. బైల్ అనేది ఇది ఒక రసం, ఇది ఒక ఎంజైమ్, ఇందులో ఎలాంటి ఎంజైమ్లు ఉండవు. బైల్ అనేది కాలేయం లేదా ఎక్కడి నుంచి వస్తుంది? లివర్ నుంచి వస్తుంది, కాలేయం అంటారు. 1.5 kg ఉంటుంది. మానవ శరీరంలో లార్జెస్ట్ గ్లాండ్ లేదా అతిపెద్ద గ్రంథి ఇదే లివర్. ఇది ఎక్కడి నుంచి వచ్చిందండి? ఎక్కడికి ఉత్పత్తి అవుద్ది? డ్యూడేనం, చిన్న ప్రేగములో మొదటి భాగము, దాన్నే ఆంత్రమూలం అంటారు. 10th NCERTలో ఈ పదం లేదు, కానీ దీని కంటిన్యూ డెప్త్ వీడియో ఉంది కదా, అక్కడ మీరు చూడొచ్చు ఇది. ఓకే, ఆంత్రమూలం ఇది ఏం చేసిద్దండి? ఏ జ్యూస్లో ఉంటుంది? బయలు జ్యూస్లో ఉంటుంది, పైత్యరసంలో ఉంటుంది అనమాట. ఇది ఏం చేసిద్ది? ఫ్యాట్స్, కొవ్వుల్ని emulsification, break down of large fats in small globules. అంటే పెద్ద పెద్ద కొవ్వు అణువులు ఏవైతే ఉన్నాయో, పెద్ద పెద్ద కొవ్వు అణువులు ఏవైతే ఉన్నాయో అవి చిన్న అణువులుగా మారుస్తూ ఉంటుంది. దాన్ని తెలుగులో ఎమల్సీకరణ లేదా ఎమల్సిఫికేషన్ అందురు. ఏమంటామండి? ఎమల్సిఫికేషన్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతూ ఉంటుంది. తర్వాత ఎమైలేస్ అనే ఎంజైమ్ అండి. ఏదన్నా ఇక్కడ సెలవరీ ఎమైలేజ్, టయాలిన్. మరి ఎమైలేజ్ ఇదే చూడండి ఇక్కడ, ఇది క్లామము, ఓకేనా, ప్యాంక్రియాస్ నుంచి ఉత్పత్తి అవుతూ ఉంటుంది అనమాట. ఎక్కడి నుంచి? ప్యాంక్రియాస్ నుంచి ఉత్పత్తి అవుతూ ఉంటుంది. ఇది ఎక్కడికి, ఎందులోకి విడుదలవుద్ది? డ్యూడేనం, ఆంత్రమూలంలోకి విడుదలవుద్ది అనమాట. ఏ జ్యూస్లో కలిపి ఉంటుంది ఇది? క్లోమరసము, ప్యాంక్రియాటిక్ జ్యూస్లో కలిపి ఉంటుంది అనమాట. ఎక్కడ దేం చేసిద్ది ఇది? కార్బోహైడ్రేట్లను మాల్టోజ్గా మారుస్తుంది. ఇక్కడ ఏమైంది? కార్బోహైడ్రేట్లను మాల్టోజ్గా మార్చింది. ఇక్కడ ఎవరు? సెలవరీ అమైలేజ్. ఇక్కడ ఎవరు? ఎమైలేజ్. అంతే. ఇక్కడ ఎక్కడ? లాలాజల గ్రంథుల చేత ఉత్పత్తి చేయబడింది. ఇక్కడేంటి? క్లోమము చేత ఉత్పత్తి చేయడం. తర్వాత ఏంటి? ట్రిప్సిన్ అనే ఎంజైమ్, ఇది కూడా క్లోమమే, ప్యాంక్రియాస్. ఎందులోకి ఉత్పత్తి అవుతుంది? దేని ద్వారా? డ్యూడేనం. మరి ఏ జ్యూస్లో ఉంటుంది ఇది? ప్యాంక్రియాటిక్ జ్యూస్, అంటే క్లోమరసము. ఇదేం చేసిద్దండి? ట్రిప్సిన్ ప్రోటీన్స్ను పెప్టోన్స్గా మారుస్తుంది. సేమ్ సీన్ ఎక్కడ వచ్చినట్టుంది మనకి? Pepsin, protein, peptone. మరి ట్రిప్సిన్ ఏం చేస్తుంది? ప్రోటీన్స్ని పెప్టోన్స్గా మారుస్తుంది. ట్రిప్సిన్ ప్రోటీన్స్ పెప్టోన్స్గా, అక్కడ పెప్సిన్ ప్రోటీన్ పెప్టోన్స్గా. ఓకేనా? సైట్ ఏంటి? ఇక్కడ క్లోమము, ఇక్కడ జీర్ణాశయంలో గ్యాస్ట్రిక్ గ్లాండ్స్ చేత వచ్చింది. లైఫేజ్ అనే ఎంజైమ్, ఇది ఎవరి చేత? సెక్రెటెడ్ బై ప్యాంక్రియాస్, క్లోమం చేత విడుదల చేయబడుతుంది. ఏం చేసిద్ది? ఎక్కడ రిలీజ్ అవుతుంది? డ్యూడేనంలోకి. ఇది ఏం చేసిద్దమ్మా? ప్యాంక్రియాటిక్ జ్యూస్, క్లోమరసంలోనే ఈ లైఫేజ్ ఉంటుంది. ఇదేం చేసిద్ది? ఫ్యాట్స్ని, కొవ్వుల్ని కొవ్వు ఆమ్లాలు ఫ్యాటీ యాసిడ్స్ గాను గ్లిజరాల్ గాను మారుస్తుంది అనమాట. ఓకేనా? తర్వాత పెప్టిడేజెస్ అనే ఎంజైమ్. ఇది ఎక్కడ ఎంజైమ్? పెప్టిడేజెస్ అనే ఎంజైమ్. ఇది ఎవరి చేత ఉత్పత్తి చేయబడుతుంది? ఇక్కడ ఇంటెస్టైనల్ గ్లాండ్స్, ప్రేగుల్లో ఉన్నటువంటి గ్రంథుల చేత. మరి ఎక్కడికి ఉత్పత్తి అవుతుంది? ఇది ఎక్కడ కలుస్తుంది? చిన్న ప్రేగులు. ఇదేం చేసింది? చిన్న ప్రేగులో ఒక రసంలో ఉంటుంది, ఇంటెస్టైనల్ జ్యూస్ అంటారు చిన్న ప్రేగులో. ఓకే, ఈ ఇంటెస్టైనల్ జ్యూస్లో ఉంటుంది. ఇది పెప్టైడ్లను ఎమైనో యాసిడ్లుగా మారుస్తుంది. ఎలా అమ్మా? పెప్టైడ్లను ఎమైనో యాసిడ్లుగా మారుస్తుంది. తర్వాత last but not least sucrase అనే ఎంజైము, ఇది కూడా చిన్న ప్రేగుల్లో ఉత్పత్తి అవుతుంది. ఎందులోకి ఉత్పత్తి అవుతుంది? ఇది చిన్న ప్రేగుల్లోనికి ఉత్పత్తి అవుతుంది. ఏ గ్రంథులు ఇవి? ఇంటెస్టైనల్ గ్లాండ్స్, ప్రేగుల్లో ఉన్నటువంటి గ్రంథులు. ఓకేనా? ఏ జ్యూస్లో కలుస్తుంది ఇది? ఇంటెస్టైనల్ జ్యూస్లో. ఇదేం చేస్తుంది? చక్కెర, చెరుకులో ఉన్నటువంటి షుగర్ ఏది? సుక్రోజ్. సుక్రోజ్ ఎలా మారుస్తుంది? గ్లూకోజ్. మన అల్టిమేట్ ఏంటి ఇక్కడ? కాంప్లెక్స్ ఫుడ్ మాలిక్యూల్స్ని సింపుల్ ఫుడ్ మాలిక్యూల్గా మార్చడమే మన యొక్క ప్రధాన ఉద్దేశం. కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు 10వ తరగతి ఎన్సిఆర్టీ ఈ టాపిక్ అయిపోయింది కదా ఆల్రెడీ. ఈ టాపిక్ విన్న తర్వాత ఇప్పుడు ఈ టేబుల్ చూడాలి. ఈ టేబుల్ తర్వాత జీర్ణ వ్యవస్థ మొత్తం నేను డయాగ్రామ్ వేసి మళ్ళీ చెప్పుకుంటూ వచ్చాను, అంటే కొంచెం ఇంటర్మీడియట్ టచ్ చేసుకుంటూ వచ్చాం. సో ఆ టాపిక్ వింటే అప్పుడు మీకు 10th క్లాస్లో మొదటి పాఠం పూర్తయినట్టు అనమాట. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓకేనమ్మా? Right, thanks for watching, thank you. అయిపోలేదు ఇక్కడతో, మళ్ళీ జీర్ణ వ్యవస్థ ఇంటర్మీడియట్ టచ్ చేసుకుంటూ బ్లాక్ బోర్డ్ మీద మళ్ళీ చెప్పుకుంటా రావాలి. ఓకేనా? Right, thank you.